హలో.
హలో!
హలో.
చెప్పండి ఎవరు?
నమస్తే అండి. మాది విజయవాడ సార్. అశోక్ నా పేరు. హలో.
చెప్పండి. చెప్పండి. వినిపిస్తుంది.
సార్, అది మీరు పెట్టిన టైటిల్ ఏంటి సార్ యూట్యూబ్ ఛానల్‌లో?
ఏంటది?
అది ఇప్పుడు మీరు ఒక వీడియో అప్‌లోడ్ చేశారు కదా!
రన్ అవుతుందా అది?
ఆ! రన్ అవుతుంది.
ఆ! ఆ! ఓకే అండి. చెప్పండి. చెప్పండి.
అట్లా ఏంటి సార్ అసలు మరీ అంత దారుణంగా ఎట్లా పెడతారు సార్ మీరు?
అయ్యో! మీరు ఛీ!
ఒక మతాన్ని గురించి.
కాదు కాదండి. మీరు క్రైస్తవులా?
హ్మ్. ఆ! సార్ అవును సార్.
చాలా పొరపాటు పడ్డారండి.
చెప్పండి.
బాబు, ఈ మాటలన్నది మేము కాదు. క్రిస్టియన్సే అంటున్నారని చెప్పి ఆ వీడియో పెట్టాం. దాంట్లో అన్ని ప్రూఫ్స్ ఇచ్చాను చూడండి.
సార్ ఇప్పుడు ఎవరో అన్నారు, ఎక్కడో అన్నారు అది వదిలేయండి.
హ్మ్. హ్మ్.
దాన్ని మీరు పెట్టడం అనేది కరెక్ట్ కాదు కదా!
హ్మ్.
ఒక
ఎందుకు కాదు? ఇప్పుడు హిందూ దేవుళ్ళని రాళ్ళు, రప్పలు వీళ్ళని పూజిస్తే వీళ్ళు సైతాన్లు, వీళ్ళని పూజిస్తే నరకానికెళ్తారు.
య
విజయవాడ కనకదుర్గమ్మ దయ్యము, ఆంజనేయ స్వామి దయ్యము అని చెప్పి పాస్టర్‌లందరూ చెప్తున్నారు. అది వినలేదా మీరు?
ఎవరంటున్నారు సార్? పేరు గుచ్చి ఎవరైనా
బెల్లంపల్లి ప్రవీణ్ విజయవాడ కనకదుర్గమ్మని దయ్యం అన్నాడు. దయ్యం పట్టి విజయవాడ కనకదుర్గమ్మ దయ్యము ఒకటి పడితే వదిలించానన్నాడు. పబ్లిక్ లైవ్ మీటింగ్‌లో చెప్పాడు.
సార్ మీరు సార్ మీరు ఇప్పుడు పొరపాటున ఎవరైనా ఒకసారి చెప్పేదినండి.
ఆ!
పొరపాటు చేయకుండా అనేది ఎవరు ఉండరు.
సరే అండి. హిందూ దేవుళ్ళు రాళ్ళు, రప్పలు వీళ్ళని పూజిస్తే వీళ్ళు సైతాన్లు, వీళ్ళని పూజిస్తే నరకానికెళ్తారు అని చెప్పింది ఎవరండి? పాస్టర్‌లు చెప్పారా? మాకు హిందువులకు మాకు మేము చెప్పుకున్నామా?
సార్ మీరు పెట్టిన ప్రతి వీడియో గూడా ఎంత దారుణంగా ఉందో ఒకసారి చెప్పండి.
ఆ! అంటే నేనన్న అదేనండి. మేమన్న మాటలు కాదు ఇవన్నీ కూడా. యూదులే స్వయంగా టాల్ముడ్ గ్రంథంలో రాసుకున్నారు. మేరీ వ్యభిచారిణి అని చెప్పి. కావాలంటే రిఫరెన్స్ కావాలంటే పంపిస్తాను టాల్ముడ్ గ్రంథంలోంచి రిఫరెన్స్ యూదులు రాసుకున్నది.
సార్ ఇప్పుడు ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కళ్ళు రాసుకున్నారని చెప్పి ఇది నిజం, ఇది కాదు.
హ్మ్. సార్ ఇక్కడ మీరొకటి గమనించాలండి పాయింటు.
చెప్పండి సార్.
ఇప్పుడు మన ఊర్లో ఉన్నారు సార్. మన ఊర్లో వాళ్ళు ఎక్కువ మెజారిటీ పీపుల్ రాముడు దేవుడు కాదంటే ఖచ్చితంగా దేవుడు కాదాయన. నూటికున్న 80% కూడా రాముడు దేవుడు అన్నారు. అంటే ఏంటి? రాముడు ఈ దేశంలో పుట్టాడు కాబట్టి ఈ దేశంలో ప్రజలు నమ్ముతున్నారు. ఓకేనా?
అదేనండి.
అలానే ఆ దేశంలో యేసు పుట్టాడు కాబట్టి అక్కడ వాళ్ళందరూ దేవుడు కాదంటే మనం దేవుడు అని ఎలా అంటే వాళ్ళ ఊర్లో సంగతులు వాళ్ళకి తెలుసు కానీ మనకెలా తెలుస్తాయి?
అదేండి. ఇప్పుడు అక్కడికెళ్ళి మనం అంటే అది వేరుగా ఉంటది.
ఆ! హ్మ్.
వారుగా ఉంటది మళ్ళీ.
వాళ్ళన్న మాటలే నేను పెట్టానండి. పొరపాటు నేను ఒక్క మాట కూడా అనలేదు. ఆ మాటలన్నీ నేను అనలేదు. యూదులు అన్నారు చూడండి బాబు అని చెప్పి పాటలు, వాళ్ళు మాట్లాడిన మాటలు, ఆ సందర్భాలన్నీ కూడా నేను వీడియోలో హ్మ్.
సార్ ఇప్పుడు జెవిస్ వాళ్ళు ఈ క్రిస్టియానిటీకి వ్యతిరేకం వాళ్ళు.
ఎవరండి?
జెవిస్ వాళ్ళు.
జూయిష్ అంటే యూదులే కదా!
ఆళ్ళు యూదులు సార్. వాళ్ళు దేవునికి వ్యతిరేకంగా ఉన్నారు గదా!
ఏ దేవుడికండి?
జీసస్‌కి. జీసస్‌కి వాళ్ళు వ్యతిరేకంగా ఉన్న మనిషి కుమార్.
ఎందుకండి? ఎందుకు వాళ్ళ ఊర్లో పుట్టిన జీసస్సే కదా! ఆయనకి ఎందుకు వ్యతిరేకంగా ఉన్నారు?
సార్ ఈ స్టోరీ అంతా మనకు తెలిసిందేగా సార్.
హ్మ్. అందుకే సార్.
అంటే ఇప్పుడు జీసస్ మనుష్య కుమారుడు వాళ్ళు రాలేదు.
ఇప్పుడు
మెస్సయ్య మా కోసం వస్తాడు అనని చెప్పి వాళ్ళు ఆ ఊహలలో ఉన్నారు.
హ్మ్. సార్ ఇప్పుడు మీరు
వచ్చిన వారినేమో వాళ్ళు ఇప్పుడు ఇంకోటేంటంటే, మీరు జీసస్ క్రైస్తు పుట్టినట్టు ఏమన్నా ఆధారాలున్నాయా?
హ్మ్.
మొన్న లలిత్ కుమార్ గారు గూడా అన్నారు.
హ్మ్. హ్మ్.
ఏది ఏమన్నా చెక్క ముక్కలు గాని, ఆ బ్లడ్ శాంపుల్ గాని ఇలాంటియేమన్నా ఉన్నాయా అని అడిగారు.
హ్మ్. సార్ సార్ మీరు ఒక మీ పేరండి?
ఆ! నేనిదొక పాయింట్ చెప్తాను సార్ మీకు.
చెప్పండి సార్. మీ పేరండి?
అశోక్ సార్ నా పేరు.
ఆ! అశోక్ గారు చెప్పండి. ఏ ఊరండి?
సో, విజయవాడండి.
హ్మ్. చెప్పండి సార్.
అయితే ఇప్పుడు అక్కడ ఇప్పుడు మన జీసస్ వచ్చేసండి యెరూషలేం సార్ అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఇజ్రాయేలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ వాళ్ళే గదా! ఇతను సిలువేసి ఇతను మెస్సయ్య కాదు అని జెప్పి చేసింది.
హ్మ్. హ్మ్.
దానికి అక్కడ జరిగిన దానికి వాళ్ళు ప్రూఫ్స్ ఎలా ఉంచుతారండి? ఆళ్ళందరూ యూదులు.
హ్మ్.
జీసస్ క్రైస్ట్‌కి యాంటీ ఉన్నారాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఆళ్ళు ప్రూఫ్స్ ఎలా ఉంచుతారు సార్? నాకర్థం గాదు.
అర్థం కాలేదండి.
వాళ్ళనుకో జీసస్ క్రైస్ట్ అక్కడ పుట్టినట్టు ఏమన్నా ఆధారాలున్నాయా?
హ్మ్.
చెక్కలు గాని ఏమన్నా దాసారా?
హ్మ్.
ఇప్పుడు అంత అక్కడ ఉన్న దొంగలు సిలువ వేయబడ్డారు.
హ్మ్.
ఇతను ఆయన ఇప్పుడు బరబ్బాయి విడిచిపెట్టి ఇయన్నీ ప్రూఫ్స్ ఉన్నాయి గదా! జీసస్ క్రైస్ట్‌కి ఏమన్నా ఆధారాలున్నాయా?
ఏం లేవండి అసలు హిస్టరీ పరంగా, చారిత్రక పరంగా ఆధారాలు లేవు.
అహా! నేననేదే సార్.
హ్మ్.
అక్కడ జరిగిందెక్కడ? అది ఇజ్రాయెల్‌లో జరిగింది.
అవునండి. అవును.
ఇజ్రాయెల్ అంతా ఏంటి 98% అక్కడ యూదులు.
సార్ మీరు ఒక పాయింట్ మీరు గమనించినట్లయితే మీరేం చదువుకున్నారండి? అంటే పాయింట్ చెప్పటానికి.
నేను బీటెక్ అంటే నేను బీటెక్ చేశాను సార్.
సార్ మీరు ఒక్కసారి గూగుల్లోకెళ్ళేసి ఇప్పుడు మనలో ఉన్న ప్రాబ్లమ్, ఇండియన్స్‌లో ఉన్న ప్రాబ్లమ్ ఏందంటే అండి, మన వాళ్ళందరూ కూడా నువ్వు యేసుని నమ్ముకుంటే నీకు మంచి జరుగుతుంది అనే మాట చెప్తాం.
ఆ! చెప్పండి సార్. ఏసు యేసుని నమ్ము ఆ!
కాదు కాదండి. ఇప్పుడు మీకు అనుభవం లేకపోవచ్చు. నేను ఎక్కువ, నాకు దాదాపు 700 కాల్స్ ఉన్నాయి. 750.
ఎవరు సార్?
నావి 800 ఆడియోలు ఉన్నాయి యూట్యూబ్‌లో నావి.
ఆ! ఓకే.
నేను క్రైస్తవులతో చెక్ చేసుకోండి, మీరు నా ఛానల్ చూశారు కాబట్టి.
ఓకే. ఆ! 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 చూస్తాను. ఆ!
అస్సలు ప్రపంచంలో మన భారతదేశంలో 100కి 99.99 మంది నీ కష్టాలు పోవాలంటే యేసుని నమ్ముకో, నీ పాపాలు పోవాలంటే యేసుని నమ్ముకో, ఇలా చెప్పి చెప్పి మతం మారుస్తున్నారండి హిందువుల్ని.
ఆ! సార్. అంటే నేను జెప్పే పాయింట్ ఏంటంటే సార్, ఒక వ్యక్తి పాపం జేసి యేసుని నమ్ముకుంటే అతను అంటే ఆడ పాపాలు పోవు సార్.
ఉమ్, ఉమ్.
అంటే అహా!
కానీ పాస్టర్లు చెప్తున్నారు కదండి.
అహా! కాదు సార్. నేను జెప్పే పాయింట్ ఒకసారి నేను చెప్పేదినండి.
అంటే మీ అభిప్రాయం పనికిరాదు కదండి.
పాస్టర్ సార్ నేను చెప్పేది అదే సార్. ఒకసారి నేను
రిఫరెన్స్ తో సార్ మీరు ఏది మాట్లాడినా బైబిల్ రిఫరెన్స్ ప్రకారం మాట్లాడండి.
ఆ! నేను రిఫరెన్స్‌తోనే మాట్లాడుతున్నాను సార్.
యేసుని నమ్ముకుంటే పాపాలు పోవని రిఫరెన్స్ చూపించండి బైబిల్.
ఒకసారి చెప్పండి. అహా!
యేసుని నమ్ముకుంటే పాపాలు పోతాయని రిఫరెన్స్ నేను చూపిస్తాను.
సార్, యేసుని నమ్ముకుంటే పాపాలు పోతాయని అక్కడ లేదు సార్.
ఉమ్, ఉమ్. ఆ, అయ్యయ్యో సార్ మీకు ఒక నిమిషం అండి.
అక్కడేంటంటే అహా! నేను ఒకసారి నేను పాయింట్ అబ్బా! సార్ నేను నేను చెప్పిన తర్వాత అది కాదు సార్.
<chuckles> కాదండి.
అహా! ఒక్క నిమిషం నన్ను పూర్తి చేయనీయండి.
ఆ, సరే చెప్పండి.
యేసుని నమ్ముకుంటే ఎప్పుడు అతని పాపాలు పోతాయంటే, యేసు నమ్ముకొని ఎందుకు చెప్తున్నాడంటే, అతను పాత జీవితాన్ని వదిలేసి మారు మనసు పొంది రక్షణ పొందాల.
ఉమ్, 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 ఉమ్.
అంటే ఆ పాపం జీవితంలోనే ఉంటే యేసు నమ్ముకున్నా గాని అక్కడ అతని కొత్త జీవితం అనేది రాదు.
పోదు. అవును, నేను ఒప్పుకుంటానండి దానికి.
అక్కడ యేసు నమ్ముకోవడం అంటే ఏంటండి?
మీరు మీరు చెప్పింది కరెక్ట్. హ్మ్.
యేసు అనుసరించిన దాన్ని అతను అనుసరించాలి.
హ్మ్.
మనం అనుసరించాలి.
హ్మ్. హ్మ్.
అప్పుడు అతని కొత్త జీవితం స్టార్ట్ అవుతది కాబట్టి అతని పాపాలన్నీ క్షమించి ఆ!
ఆ పాపం అంతా పోయింది.
పోయింది కాబట్టి అట్లా ఏర్పడింది గానీ, యేసు నమ్ముకొని అతని పాత జీవితంలోనే ఉంటే పోదు.
ఆ! ఉంటే పోదండి. నేను చెప్తున్నా బైబిల్ ప్రకారం మీరు మాట్లాడేది 100% రైటు.
ఆ!
అయితే ఇక్కడ నా సందేహం ఏంటంటే అండి, ఒకడుంటాడు సార్ 100 మంది చిన్న పిల్లల్ని మహిళలను రేప్ చేస్తాడు.
నేనదే ఆ! ఆ!
100 మంది ఆడోళ్ళని రేప్ చేస్తాడు.
ఓకే.
100 మందిని చంపుతాడు.
ఓకే.
ఒసామా బిన్ లాడెన్ అండి.
ఆ! ఆ! ఓకే. ఓకే.
మీకు తెలుసు కదా! ఒసామా బిన్ లాడెన్ పేరు విన్నారా ఎప్పుడైనా?
అదేలెండి. ఆ! ఇన్నాను సార్.
కొన్ని లక్షల మందిని చంపాడు. ఇప్పుడు ఆయనొచ్చేసి నేను హఠాత్తుగా యేసుని నమ్ముకుంటే నా పాపాలు క్షమించబడతాయా?
చంపాడండి. సార్ అక్కడ పాయింట్ ఏంటంటే సార్, మీరు చెప్పింది బానే ఉంది.
ఆ! కాదు కాదండి.
హ్మ్.
మీరు మీ బైబిల్ ప్రకారమే చెప్పండి సార్. ఇప్పుడు ఒసామా బిన్ లాడెన్ వచ్చి ఒక 2 రోజులో, 3 రోజుల్లో చచ్చిపోతాడు సార్.
ఆ!
లేకపోతే వారానికో మన అమెరికా వాళ్ళు కాల్చి చంపుతారు.
ఓకే.
ఇప్పుడు అతనొచ్చి కాదండి.
సార్ ఆళ్ళెందుకు సార్ ఇప్పుడు ఆ! ఓకే.
వినండి సార్ నా ప్రశ్న.
ఆ!
మీరు బీటెక్ చదువుకున్నారు. మంచిగానే ఎక్స్‌ప్లెయిన్ చేస్తా.
ఆ! నాకర్థమైంది సార్.
ఇప్పుడు అతనొచ్చేసి యేసుని నమ్ముకుంటే ఇప్పుడు ఆయన పాపాలని మనస్ఫూర్తిగానే చెప్తాడు బిన్ లాడెను.
నాకర్థమైంది. దానికి రిఫరెన్స్ ప్రకారం ఒక మాట చెప్తున్నాను ఇనండి.
అయ్యా! యేసయ్యా ఇప్పటిదాకా నేను చేసింది పాపాలే. ఇక నుంచి మానేశాను అంటాడు.
సార్ దానికి బైబిల్‌లో ఒక రిఫరెన్స్ కూడా ఉంది సార్.
ఇప్పుడు నేను అడుగుతుంది అది కాదు. నా ప్రశ్న వినండి శాంతం, మీరు కంప్లీట్ అవ్వకుండా వస్తున్నారు.
ఆ! ఓకే. చెప్పండి సార్.
ఇప్పుడు ఈ బిన్ లాడెన్ గనక యేసుని నమ్ముకొని పరలోకం వెళ్ళిపోతాడు మంచిగా. ఆయన యేసయ్య చెప్పే ప్రకారం చెప్పిన ప్రకారం బతికి పరలోకం వెళ్ళిపోతాడు. ఏది రెండో రాకడలో.
ఓకే. ఆ!
నేను అడిగే పాయింట్ అంటే ఈ బిన్ లాడెన్ వల్ల చిన్న పిల్లలు, పెద్దోళ్ళు, గర్భిణీలు, ఆ!
ఆ! ఆ!
వెధవరాళ్ళైన స్త్రీలు ఎంతో లక్షల మంది చంపబడ్డారు.
హ్మ్. ఆ! ఆ!
యేసయ్యని నమ్ముకుంటే ఆయన స్వార్థం, ఆయన నమ్మినంత మాత్రాన ఆయన స్వార్థం కోసం ఏ బిన్ లాడెన్ స్వర్గానికి తీసుకెళ్తే, మరి ఈయన ద్వారా కొన్ని లక్షల మంది లాస్ అయిపోయి రోడ్డున పడి మంచాన పడ్డారు.
ఆ!
తల్లులు లేని పిల్లలయ్యారు, పిల్లలు లేని తల్లులు అయ్యారు పాపం, మొగుడు లేని భార్యలు అయ్యారు. ఎంత మందిని చంపాడు. మరి ఇది ఇవన్నీ మనం ఎలా యాక్సెప్ట్ చేస్తామండి?
సరే ఒక
మనకి మానవత్వం ఉంది కదండి.
ఓకే సార్. నా పాయింట్ ఏంటంటే
ఇప్పుడు అదే కాదు సార్, ఇప్పుడు మీ కుటుంబానికి మీరేనా పెద్ద చిన్న?
ఆ! నేనే సార్.
సార్ ఇప్పుడు మిమ్మల్ని కాళ్ళు చేతులు నరికేసి మిమ్మల్ని చంపేస్తాను సార్.
తమ్ముడున్నాడు.
అంటే నా ఉద్దేశం లేదు, మీరు అనుకోండి ఎగ్జాంపుల్.
సార్.
ఇప్పుడు మీ అమ్మగారు, మీ నాన్నగారు, మీ ఇంట్లో అందరూ బాధపడతారు.
అదే అదే సార్. ఓకే. ఓకే.
నేను యేసయ్యని నమ్ముకున్నానని చెప్పి జైల్లోకి వెళ్ళిన నేను యేసయ్యని నమ్ముకున్నాను, నాకు శిక్ష పడితే పరలోకం వెళ్ళిపోతా.
హ్మ్.
మరి మీ అమ్మగారు మీ నాన్న గర్భశోకం ఎవరు తీరుస్తాడండి?
ఓకే. ఇక అది అట్లానే ఉంటదండి.
తప్పు కదండి అది. ఇప్పుడు జగన్ గారు ఉన్నాడు సార్, జగన్ ఉన్నాడు, వైఎస్ జగన్ ఉన్నాడు. ఆయన అంటాడు, నన్ను నమ్ముకోండి, మీరు ఎన్ని రేపులైనా చేసుకో, కనపడ్డ ఆడదాన్ని రేపు చేయి, నాకు ఓటేస్తే మాత్రం మీ మీద కేసులు లేకుండా చేస్తాను అంటాడు.
హ్మ్. హ్మ్. అది దైవానికి వ్యతిరేకం కదా సార్.
కాదు సార్, ఇప్పుడు నేను చెప్పిన ఎగ్జాంపుల్ అర్థమైందా మీకు?
అది అహా! అర్థమైంది. నాకు అంటే ఇప్పుడు మీరు భగవద్గీత తీసుకున్నా
ఇప్పుడు వైఎస్ జగన్కి ఇక్కడ స్వార్థపూరితంగా ఇచ్చిన స్టేట్మెంట్ కి, యేసు ఇచ్చిన స్టేట్మెంట్ కి ఏంది సార్ తేడా?
సార్ ఆ! అదే నా పాయింట్ ఒకసారి వినండి సార్. మీరు చెప్పిన దాని ప్రకారం రామాయణం అయినా, భగవద్గీత అయినా, బైబిల్ ప్రకారం అయినా అది దైవ చిత్తం కాదు.
బట్ నా పాయింట్ ఏంటంటే, ఇప్పుడు ఒక్కొక్కళ్ళ స్వభావం ఒక్కొక్కలాగా ఉంటది సార్.
ఉమ్,
మీరు ఇందాక చెప్పారు.
ఉమ్,
మీరు ఆ టెర్రరిస్ట్ గురించి చెప్పారు. బిన్ లాడెన్ గురించి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అతనైనా ఎవరైనా సరే ఆళ్ళేంటి ఆళ్ళు దైవ చిత్తం అంతకుముందు లేరు.
ఉమ్.
ఆళ్ళేదేదో చేసుకుంటూ ఎళ్ళిపోయారు.
కాదు కాదండి, ఇక్కడ యేసయ్య ఏం చెప్తున్నాడు, డైరెక్ట్ స్వర్గానికి తీసుకెళ్లి పడేస్తా అంటున్నాడు.
ఆ!
కానీ చనిపోయిన వాళ్ళంతా హిందువులు అయి ఉండొచ్చు, ముస్లిమ్స్ అయి ఒకసారి సార్ నా ప్రశ్న వినండి శాంతం ప్లీజ్ ఒకసారి.
సార్ నాకర్థమైంది సార్.
ఇప్పుడు బాంబులు పెట్టారు సార్ హైదరాబాద్ గోకుల్ చాట్ లో, చాలా మంది కళ్ళు పోయిన వాళ్ళు కాళ్ళు పోయిన వాళ్ళు ఉన్నారు సార్. వాళ్ళంతా హిందువులే. వాళ్ళు రేపు పొద్దున్న చచ్చిపోయారు సార్, బాంబ్ బ్లాస్ట్ లో చనిపోయారు, ప్లస్ ఆ బ్లాస్ట్ లో కూడా చనిపోయారు, లేకపోతే మిగిలిన కాళ్ళు పోయిన వాళ్ళు తర్వాత చచ్చిపోతారు.
ఓకే. ఆ! ఓకే. ఆ!
వాళ్ళందరూ కూడా 95 99% హిందువులే, ఒకళ్ళిద్దరు ముస్లిమ్స్ ఉన్నారు. సరే ముస్లిమ్స్ కూడా ఉన్నారు, 100 మంది చచ్చిపోయారు సార్.
అదేలెండి.
క్రైస్తవులు అయితే ఎవరు లేరు దాంట్లో నాకు తెలిసి, ఎందుకంటే జార్జ్ గన్ల పేర్లు బళ్ళ బహుశా ఉండొచ్చుంటే ఆ విషయం వదిలేసేయండి.
ఆ!
99 మంది చనిపోయి వీళ్ళు యేసు నమ్ముకోలేదండి. 99 మంది కూడా గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్, ఈ 99 మంది కూడా నరకానికి వెళ్తారండి.
ఓకే. ఆ! ఓకే.
ఎందుకంటే యేసుని నమ్ముకోలేదు వీళ్ళు.
ఆ! అదేలెండి.
మార్కు 16:16 బాప్టిజం, మార్కు 16:16 నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును.
ఆ! అదే.
ఈ పాయింట్ మీరు చదవండి, మార్కు 16:16 ఉంటది.
ఓ ఓకే. ఓకే.
అంటే దాని అర్థం ఏందయ్యా అంటే, ఈ గోకుల్ చాట్ లో చనిపోయిన వాళ్ళు అందరూ కూడా నరకానికే వెళ్తాడు.
ఆ! సార్.
కానీ ఈ పెట్టించిన బిన్ లాడెన్ అనుకోండి, యేసుని నమ్ముకొని బిన్ లాడెన్ స్వర్గంలో ఉంటాడు రేపు పొద్దున. ఈ ద్వారా చనిపోయిన వాళ్ళంతా నరకంలో ఉంటారు. ఇది మీరు ఒప్పుకుంటారండి ఒక బీటెక్ చదివిన విద్యార్థిగా?
నే అదే ఒకసారి నేను <chuckles> నాతో నన్ను కూడా మాట్లాడనివ్వండి సార్.
నేను అడిగిన ప్రశ్న కరెక్టే కదండి?
ఆ! మీరు అడిగి కరెక్ట్‌గా చెప్పారు. నేను నా అవగాహన మీద నేను చెప్తాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేనేమన్నానంటే ఇప్పుడు సడెన్‌గా అప్పుడు యేసు ప్రభువుని నమ్ముకోకుండా బిన్ లాడెన్ చనిపోయాడనుకోండి.
ఉమ్, ఉమ్. కాదు సార్, ఇప్పుడు నేను ఇది ఎందుకన్నానంటే 200 మందినో 300 మందినో తిన్న ఒక నరరూప రాక్షసుడు యేసుని నమ్ముకొని స్వర్గానికి వెళ్ళిపోయాట.
అతని పరిస్థితి ఏంటండి? అదే అదే ఒకసారి నన్ను చెప్పనివ్వండి సార్.
అలానే అందుకని ఈ ఉదాహరణ బిన్ లాడెన్ తీసుకొచ్చే మీకు అర్థం అవ్వడం కోసం.
ఆ! ఆ! అర్థమైంది. అర్థమైంది.
చెప్పండి చెప్పండి సార్, మీరు చెప్పండి.
నేను చెప్పేదేంటంటే ఇప్పుడు బిన్ లాడెన్ ఒక 300 మంది మీరు చెప్పినట్టు చంపేసాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అతను యేసుని నమ్ముకోలేదు సార్. అహా! నమ్ముకోలేదనుకోండి. లాస్ట్‌లో కూడా నమ్ముకోలేదు, చనిపోయాడు.
కాదు కాదు సార్, ఇక్కడ బిన్ లాడెన్ మీకు ఎందుకు చెప్పానంటే, మొన్న ఒక సాక్ష్యం చూపించాను, ఎవరు విపి రెడ్డి అని అతను చెప్పాడు.
ఆ! ఆ!
ఒక 1000 మందిని తిన్న ఒక నరరూప రాక్షసుడు యేసుని నమ్ముకున్న తర్వాత ఆయన నమ్మి బాప్టిజం పొంది ఆయన రక్షించబడ్డాట దేవుడి ద్వారా.
హ్మ్. అదేనండి.
ఆ సాక్ష్యం విన్నాను. అయితే దీనికి ఉదాహరణగా ఒక అతను అడవిలోంచి ఈ కథ చెప్తాము వినండి, వీళ్ళు చెప్పే కథ ఎట్లా ఉంటుందో.
ఆ!
ఒక అతను అడవిలోంచి వెళ్తూ ఉన్నట్ట, వెళ్తూ బిక్కు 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 అని వెళ్తుంటే ఇంకొక అతను ఎదురొచ్చాట.
సార్. సార్.
ఎదురొస్తే ఇతను ఇక్కడ నడుచుకుంటూ వెళ్ళేవాడు అడిగాట, ఏమంటే ఇక్కడ ఒక నరరూప రాక్షసుడు ఉన్నాడు, కొన్ని వందల మందిని తిన్నాట, వాడి సగ అడ్రస్ తెలుసా మీకు, ఈ టైంలో ఎక్కడ ఉంటాడు, నాకు భయంగా ఉంది, మన ఇద్దరు మీరు తోడుగా రండి నాకంటే.
ఆ! ఓకే.
ఆ ఎదురుగా వచ్చిన వ్యక్తి అన్నట్ట, సరే రండి సార్ నేను తీసుకెళ్తాను ఒక ఇల్లుకు తీసుకెళ్ళాట.
ఓకే. ఆ!
ఆ!
ఇంటి నిండా పుర్రెలు, ఎముకలు ఉన్నాయట ఒక 1000 దాకా.
ఓకే. ఓకే.
చూపించారు. ఇగో అవన్నీ చూపించి, ఆ తిన్నది నేనే, యేసయ్యని నమ్ముకొని నేను మారిపోయాను, నమ్మి బాప్టిజం పొందాను, నేను రక్షించబడ్డాను యేసయ్య ద్వారా.
ఆ! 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 ఆ!
అదే గనక నేను నమ్ముకోకపోతే నిన్ను కూడా చంపి తినేసేవాడిని అన్నాడండి. మరి నేను అడిగే పాయింట్ ఏంటి, ఆ 1000 మంది చనిపోయారండి.
అదేలే.
ఇది నేను చెప్పిన సాక్ష్యం కాదు, విపి రెడ్డి సాక్ష్యం ఉంటుంది చూడండి ఒకసారి.
అదేలెండి. ఆ! ఆ!
ఈ 1000 మంది గర్భశోకంతో ఎంత బాధపడి ఉంటారండి?
ఆ! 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 బాధపడి ఉంటారు సార్. అది భయంకరం అది.
ఎంత బాధ. ఇప్పుడు మీరున్నారు సార్, మీ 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 మీరు మీరు ఏదైనా జరిగితే మీ అమ్మగారు ఎంత బాధపడతారండి, మీ చేతికొచ్చిన బిడ్డ అని చెప్పి.
సార్ అయి మనకు తెలిసినయేలే చెప్పండి. చెప్పండి. హ్మ్. సార్ ఆళ్ళ ఫ్యామిలీలందరూ ఇగ అదే సార్ చెప్తున్నాను గదా!
కాదు సార్, ఇప్పుడు అదే నేను అడుగుతున్నా, బిన్ లాడెన్ ఇంతమందిని చంపి, నేను చెప్తుంది బిన్ లాడెన్ ఎందుకంటే ఆ నరరూప రాక్షసుడి కథ చెప్తే మీకు అర్థం కాదని చెప్పి బిన్ లాడెన్ కథ చెప్పా అందుకని.
హ్మ్. ఆ! ఒక పాయింట్ ఏంటంటే సార్, ఆ మనిషి అట్లా చనిపోతేనేమో భయంకరమైన నరకానికెళ్ళిపోతాడు.
ఆ, ఉమ్.
ఆ!
కాదండి, ఇప్పుడు ఆ నరరూప రాక్షసుడు రక్షించబడ్డాను అని చెప్పాడండి.
సార్ నేను పాయింట్‌కొత్తాను సార్ తర్వాత.
ఇప్పుడు ఆ నరరూప రాక్షసుడి గురించి చెప్పండి ఇప్పుడు.
ఆ! నేను ఆ పాయింట్‌కే వత్తాను సార్.
ఉమ్, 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 ఉమ్,
చెప్పేదినండి అసలు ఫస్టు. ఆ మనిషి యేసుని నమ్ముకోకుండా కొంచెం ఆ విషయం పక్కన పెడితే, అట్లా జనాల్ని చంపేసి, అట్లా ఏదో సడెన్‌గా చనిపోయాడనుకోండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ మనిషి భయంకరమైన నరకానికెళ్తాడు. ఏది మన బైబిల్ ప్రకారం గాని రామాయణ
సార్ ఇప్పుడు నేను అడిగిన ప్రశ్నకి కాకుండా మీరు వేరే దానికి ఆన్సర్ చెప్తున్నారు.
సార్ దానికే చెప్తాను సార్. ఇదయిన తర్వాత దానికొస్తానంటున్నా. నేను చెప్తున్నా అసలు సడెన్‌గా.
ఆ సరే. ఉమ్, ఉమ్. సరే చెప్పండి చెప్పండి.
అట్లా ఎళ్ళిపోతే ఏంటి భయంకరమైన నరకానికి అతనెళ్ళిపోతాడు.
ఉమ్,
ఇప్పుడు అతను నరకానికెళ్ళినా సరే, అతను పరలోకం వెళ్ళినా సరే, ఈ యొక్క 100 మందిని ఆయన చంపేసిన వాళ్ళుంటారు చూడండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళ యొక్క అంటే వాళ్ళ యొక్క ఆత్మకి శాంతి అనేది కలగదు. వాళ్ళ అమ్మగారులకి గాని, వాళ్ళ తల్లిదండ్రులకి గాని, ఆ క్రోధం అనేది అలానే ఉంటది.
ఉమ్.
లేదా చంపిన వ్యక్తి నరకానికెళ్ళినా, పరలోకానికెళ్ళినా సరే, ఈ మనుషులు ఆల్రెడీ చనిపోయి ఉన్నారు.
ఎవరు? ఆ,
ఈళ్ళ యొక్క తల్లిదండ్రులు ఆళ్ళ యొక్క అంటే బాధ అనేది అట్లానే ఉండిపోతది.
ఉమ్. కాదు కాదు, నాకు అర్థం కాలేదండి. ఈ సరే, ఈ నరరూప రాక్షసుడు 1000 మందిని చంపిన నరరూప రాక్షసుడు నరకానికి వెళ్తే, సారీ, అదే యేసుని నమ్ముకోకుండా నరకానికి వెళ్తే ఖచ్చితంగా 1000 మందికి న్యాయం జరిగినట్టండి.
ఆ! ఆడు పరలోకం వెళ్ళినా, నరకానికెళ్ళినా. ఆ! ఆ!
ఎందుకంటే శిక్ష పడింది కదా వీడికి.
సార్ న్యాయం ఒక మనిషిని కోల్పోయిన తర్వాత వాళ్ళకెంత న్యాయం జరిగినా గాని ఉపయోగం ఏముందండి?
ఆ,
నాకర్థం కావట్లేదు.
ఉంటుందండి. ఇప్పుడు అలాంటప్పుడు నిర్భయ హత్య జరిగింది సార్.
అది ఎట్లా న్యాయం? ఆ! ఆ!
వాళ్ళందరూ కూడా ఉరి తీశాడు.
ఆ!
కసబ్ అనేవాడు ఎంతో మందిని కాల్చి చంపాడు తుపాకీతోటి.
ఆ!
వాడిని ఉరి తీయమని చెప్పి అందరు కోరుకుంటే ఉరి తీశారు.
అవును.
దాని అర్థం ఏంటి?
ప్రపంచం అంతా, దేశం అంతా కూడా లైట్‌లెలిగిచ్చేసి చేసినారు.
కాదు కాదండి. ఆ అంటే దాని అర్థం ఏంటి? ఒక రాక్షసుని చచ్చిపోయాడు కాబట్టి వీడు చేసిన దారుణాలకి మనందరం పండగ చేసుకున్నాం.
టపాసులు గూడా కాల్చినారు. ఆ! ఆ! అది ఓకే సార్.
అంటే దాని అర్థం ఏంటి? తగిన న్యాయం చనిపోయిన వాళ్ళకి జరిగింది అని చెప్పి మనం.
అవును సార్. అది లోకరీతిగా జరిగింది సార్.
ఉమ్, అక్కడ కూడా అంతే, పరలోకంలో కూడా అంతే సార్.
నేననేదేంటంటే ఒక ఒక నా
ఇక్కడ న్యాయం అక్కడ న్యాయం ఒకటే. ఎందుకంటే అండి, కాదు కాదు, ఒక నిమిషం వినండి సార్.
నేననేదేంటంటే
ఎక్కడైతే ఒకడు తప్పు చేస్తే వాడికి శిక్ష పడుతుందో అది పరలోకమైనా సరే ఇహలోకమైనా సరే, ఆ చనిపోయిన వ్యక్తికి న్యాయం జరగాలి అంటే అవతలోడికి ఖచ్చితంగా శిక్ష పడాలండి.
సార్
నన్ను నమ్ముకుంటే నీకు శిక్ష తీసేస్తాను, వాడు ఎట్ట చచ్చినా పర్వాలేదు అనుకుంటే అది స్వార్థం అయిద్దండి. మీరు ఆలోచించండి సార్.
సార్ నేను లోతుగానే ఆలోచించి చెప్తున్నాను సార్.
ఉమ్, ఉమ్, ఉమ్.
మనం అదే ఇప్పుడు న్యాయం జరిగిందని చెప్పి టపాసులు కాల్చేసి లైట్లు వెలిగిచ్చేస్తాం.
అవును.
4 రోజుల తర్వాత కూడా తల్లిదండ్రులకి ఆ యొక్క బాధ అనేది ఉండిపోతది.
ఉమ్. లేదు, తగ్గుతుందండి, తగ్గుతుంది. నేను అదే విన్నాను సార్, నేను చెప్పాను.
ఆ మనిషనేది ఆ!
వాళ్ళకి కొంచెం ఉపశమనం లభిస్తుంది. చచ్చాడు ఈ నా కొడుకు అని చెప్పి ఉపశమనం లభిస్తుందండి. మీరు కనుక్కోండి ఎవరైనా బాధపడిన వాళ్ళు ఉంటే. అదే వాడిని వదిలేసి వాడిని రోడ్డు మీద స్వేచ్ఛగా తిరగనిస్తే అప్పుడు తల్లిదండ్రులకు మంట డబుల్ అయిపోయిద్దండి.
ఎందుకు ఆడు ఆ! ఆ!
అంటే మీకు అది జరగలేదేమో.
సార్ ఒక
ఇప్పుడు నేనున్నాను సార్, నా ఇంట్లో మొన్న ఒక 10,000 పోయినాయి.
ఆ! ఆ!
నేను బాధపడుతున్నాను నెల నుంచి, ఎవరు తీశాడు ఎవరు తీశారని. తర్వాత నాకు వినండి వినండి, నాకు తెలిసిన వ్యక్తి తీశాడని చెప్పి అతను కంప్లైంట్ ఇస్తే అతను వచ్చి నాకు నేనే తీశానంటే తప్పు అయిపోయింది, ఖర్చు పెట్టుకున్నా అన్నాడు.
సార్ ఇప్పుడు హ్మ్. హ్మ్.
సరే పోనీ 10,000 అని చెప్పి నేను వదిలేసా.
హ్మ్.
అంటే ఏంటి అక్కడ అతను తప్పు అలా ఒప్పుకున్నాడు కాబట్టి నా 10,000 కూడా తిరిగి ఇస్తా అన్నాడు. సరే ఇప్పుడు కాదు నీ దగ్గర తిరిగి ఉన్నప్పుడు బాండ్ రాయించుకున్నాను నేను.
ఓకే. ఆ!
అంటే అర్థం ఏంటి, నాకు న్యాయం జరిగినట్టే కదా. ఆ 10,000 తిరిగి ఇచ్చి బాండ్ రాసి ఇచ్చాడు, నాకు న్యాయం జరిగినట్టే కదా. అలా కాకుండా పోలీసుడు ఏమంటాడు, నువ్వు నా కాళ్ళకు దండం పెట్టు, ఆ డబ్బు గోపి డబ్బులు పోతే పోయినాయి, నువ్వు నా కాళ్ళకు దండం పెట్టావు అనుకో నిన్ను నేను వదిలేస్తా అంటాడు.
అది న్యాయం జరిగినట్టే. హ్మ్. అదేలెండి. అదేలెండి.
ఇప్పుడు నాకు న్యాయం జరిగినట్ట అన్యాయం జరిగినట్ట?
మీకు అన్యాయం జరిగినట్టే సార్.
మరి ఇక్కడ ఏం చేసింది ఏంటి, నన్ను నమ్ముకో, ఆ గోపిగడు ఎట చచ్చినా పర్లేదు, నువ్వు నన్ను నమ్ము, తప్పు చేసావు కదా నువ్వు నమ్ముకో, నీకు నేను న్యాయం చేస్తాను అంటాడు. ఆలోచించండి సార్, నేను ఆర్గ్యుమెంట్ కాదు దీంట్లో, ఆలోచించండి, లోతైన అర్థం ఉంది. రేపు మీ కుటుంబానికి అన్యాయం జరిగితే యేసయ్య వాళ్ళందరూ పరలోకం తీసుకెళ్తా, నువ్వు నన్ను నమ్ముకో అని చెప్పటం ఎంత మటుకు కరెక్ట్?
సార్ ఇప్పుడు సార్ ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు, నన్ను ఒక 5 నిమిషాలు మాట్లాడనివ్వండి సార్.
చెప్పండి చెప్పండి.
ఇప్పుడు సపోజు మన పిల్లలున్నారనుకోండి సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనకే పిల్లలున్నారనుకోండి. వాళ్ళేదో తప్పు చేస్తారు.
ఉమ్,
ఫస్ట్ టైమ్ తప్పు చేస్తే అది చిన్న తప్పైనా, పెద్ద తప్పైనా సరే 4 దెబ్బలేస్తాం, అయ్యి చేస్తాం.
ఉమ్, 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 ఉమ్,
కంట్రోల్‌లో పెడతాం. ఆ తర్వాత తప్పు చేస్తే ఇంకా భయంకరమైన కొంచెం శిక్షేస్తాం.
ఉమ్,
ఆ తర్వాత అతను ఆ పిల్లాడనేది మారిపోయాడనుకోండి.
ఉమ్,
ఆడికి తెలిసిందనుకోండి.
ఉమ్, ఉమ్,
మనం ఇలా చేయడం తప్పు. ఆ! మన తల్లిదండ్రులకి మనం ఇట్లా చేస్తున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇది కరెక్ట్ కాదని చెప్పి మారు మనసు పొంది అట్లా ఎళ్ళిపోయాడనుకోండి.
సూపర్ సార్, సూపర్. చెప్పండి. ఎక్సలెంట్, అద్భుతం అండి. ఆ, ఆ, ఆ,
ఆ! అట్లా ఎళ్ళిపోయాడనుకోండి. ఆ పిల్లోడి మీద మనకి ఉన్న కోపం గాని, ఇది గాని అంతా తొలగిపోయి ప్రేమ అనేది అతని మీద కనపరుస్తాం.
ఉమ్, ఉమ్. సూపర్ సార్, ఎక్సలెంట్ గా చెప్పారండి.
నేననేదేంటంటే అహా!
ఉమ్, ఉమ్.
మీకు ఇయన్నీ తెలుసనుకోండి. నేను చెప్తున్నాను.
కాదు కాదండి, ఎక్సలెంట్ సార్, ఇంకా దీనికి తిరుగులేదు సార్.
ఆ! అది కాదు సార్.
మీరు ఎవడో అయిపోతే నేను చెబుతాను తర్వాత.
ఒక వ్యక్తి <chuckles> అదేలే సార్. ఒక వ్యక్తి అట్లా పాపంలో అట్లా ఎళ్ళిపోయి ఆ!
ఆ సార్, ఇక్కడ మీరు బైబిల్ చదవలేదు. పాపంలో రెండు రకాలు ఉన్నాయండి. ఒకటి దైవాను చిత్త ప్రకారం చేసే పాపం ఒకటి, రెండోది చిన్న పాపము, మూడోది పెద్ద పాపం.
హ్మ్.
ఇలా మూడు రకాలుగా విభజించాడు.
ఓకే సార్. ఆ! ఒక పాయింట్ చెప్తాను సార్. ఒక పాయింటు.
అబద్ధం చెప్పటం చిన్న పాపం అండి.
ఆ! తర్వాత మీరు చెప్దురు గాని ఒక పాయింట్ చెప్తాను.
అది కాదు కాదు వినండి, అది క్షమించబడుతుంది, ఓకేనా?
మన ఇంట్లో డబ్బులు తీశాడు, ఓకే, 100 రూపాయలు 200 తీసి ఖర్చు పెట్టుకున్నాడు, అది చిన్న పాపం, అది కూడా క్షమించబడుతుంది.
సార్. సార్. అదే.
పక్కోడింటికి వెళ్ళి ఒక ఆంటీని రేప్ చేసి చంపేశాడు, ఈ పాపం క్షమించబడుతుందా?
ఆ!
నేను చెప్తున్నా ఆ పెద్ద పాపం గురించి చెప్తా. కన్న తండ్రే ఒప్పుకోడు. ఒరే దుర్మార్గుడా, ఒక అమ్మాయిని అన్యాయంగా చంపేశావు, నువ్వు జైలుకి బదరా అని వాళ్ళ కన్న తండ్రి జైల్లో పెట్టిస్తాడు. మీరు ఇలా ఈ చిన్న చిన్నవి తీసుకోవద్దండి, పెద్ద పెద్ద నేను అడుగుతుంది.
ఓకే. అదే ఇక్కడ పాయింట్
100 మందిని చంపాడు సార్, బాంబులు పెట్టేసి 100 మందిని చంపాడు సార్. కన్న తండ్రి యాక్సెప్ట్ చేస్తాడా వాడిని, కొడుకుని?
సార్. చేయడండి.
మరి అది నేను చెప్తుంది. ఏం చెప్తుంది, పెద్ద శిక్షల గురించి, మీరు చిన్న శిక్షల గురించి మాట్లాడుతున్నాడు. పక్కోడు ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి సార్, పక్కోడికి అన్యాయం చేసినోడు వాడిని తీసుకొచ్చి నేను క్షమిస్తా అంటే ఎంత మటుకు న్యాయం అండి?
సార్.
నన్ను దండం పెట్టాడు కాబట్టి నేను వాడికి క్షమించాను అనేది ఎంత మటుకు న్యాయం అది?
సార్ ఇప్పుడు అతని ఇక్కడ ఒకటేంటంటే, ఒక మనిషి ప్రభావం అనేది చాలా మంది మీద పడతది సార్.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది మనకు అర్థం కావాలి. ఒక ఒక వ్యక్తి ఆ!
సరే అండి, ఇప్పుడు మీరు చెప్పినట్టు సార్, భారతదేశం రాజ్యాంగంలో ఉన్న శిక్షలన్నీ తీసేద్దాం సార్.
సార్ శిక్షలు ఎట్లా తీత్తాం సార్?
తీసేసి ఇప్పుడు అవునండి, వినండి సార్, వినండి, ఒక్క మాట వినండి.
అది లోకరీత్యా. ఆ! ఆ! ఆ!
కోర్టుకు వెళ్ళగానే జడ్జి గారి దగ్గర ప్రమాణం చేపిద్దాం.
ఆ! హ్మ్.
నువ్వు నిజంగా నువ్వు తప్పు ఒప్పుకుంటున్నావా, నువ్వు బాప్టిజం తీసుకుంటావా అని చెప్పి బాప్టిజం ఇచ్చేద్దాం అతనికి.
ఓకే.
ఓకేనా? మరి రాజ్యాంగంలో ఇది రాసేద్దాం, మీరు దీన్ని ఒప్పుకుంటారా మరి?
ఆ! అది సార్ ఇప్పుడు లోకరీతిగాను దాని పరంగా మీరెట్లా పోలుస్తున్నారు సార్?
కాదు కాదండి, కాదు కాదండి, కాదు కాదు. ఎందుకు?
నాకర్థం కావట్లేదు.
రెండు ఒకటే సార్. శిక్ష పడ్డాక తప్పు చేసిన వ్యక్తి శిక్ష పడితేనే న్యాయం జరిగినట్టు అవతల వాళ్ళకి. శిక్ష పడలేదనుకోండి అన్యాయం జరిగినట్టు. మీరు చెప్తున్న కాన్సెప్టే మన రాజ్యాంగంలో కానీ ప్రపంచ రాజ్యాంగంలో రాసేద్దాం. ఏమని? తప్పు చేసిన వాడు యేసయ్యని నమ్ముకొని బాప్టిజం తీసుకుంటే వాడు కాదు కాదు సార్,
ఆల్రెడీ అది బైబిల్‌లో ఉంది కదా సార్. మళ్ళీ రాజ్యాంగాలలో ఈట్లల్లో ఎందుకండి?
కాదు కాదండి, ఒక్క నిమిషం వినండి సార్.
బైబిల్‌లో ఉంది కదా ఆల్రెడీ.
నేను అదే చెప్తున్నాను సార్.
సార్ అది ఆత్మానుసారంగా రాసిన దానికను ఆ!
ఎవడైనా తప్పు చేసి, కాదండి, ఎవడైనా తప్పు చేసి వాడు గనక యేసుని నమ్ముకొని బాప్టిజం తీసుకుంటే వాడికి మేము శిక్ష లేకుండా చేసాం రాజ్యాంగంలో రాసుకున్నాం అనుకోండి.
హ్మ్. ఇది రాంగ్ సార్ మీరు మాట్లాడేది. పూర్తిగా రాంగ్ అండి.
ఎందుకు?
యేసుని నమ్ముకుంటే అహా!
మార్కు 16:16 ప్రకారం సార్.
లేదు సార్. మీరు మాట్లాడేది రాంగు.
సార్ మార్కు 16:16 తీసి చదవండి, అక్కడేముందో.
అహా! యేసుని నమ్ముకుంటే పాపాలు అంటే శిక్ష తప్పుతుందనేది ఎట్లా అంటే అది యేసుని నమ్ముకోవడం అంటే తీసిన
సార్ మార్కు 16 తీయండి సార్. నమ్మి బాప్టిజం పొందిన వాడు రక్షించబడును, నమ్మని వాడికి శిక్ష విధించబడును.
అవును సార్. మరి నమ్మటం అంటే ఏంటి సార్?
ఆ, ఆ, ఆ,
ఈరోజు విజయప్రసాద్ రెడ్డి గారు ఒక వీడియో పెట్టారు. యేసుని నమ్మితే నమ్మకం అంటే ఏంటనేది ఆ వీడియో చూడండి.
ఉమ్, ఉమ్,
ఆ వీడియోలో పూర్తి నమ్మటం అంటే ఏంటంటే యేసులాగా జీవించటం.
ఉమ్. నేను అదే చెప్తున్నాను సార్. బిన్ లాడెన్ కానీ ఈ నర్రూప రాక్షసులు అందరూ కూడా అంత సార్ నాకు ఒక అవకాశం ఇవ్వండి సార్.
అంటే మారు మనసు, మారు మనసు. అదొక జనరేషన్ మీద పడతది సార్ అది.
అట్లయితే నేను రేపు పొద్దున 100 రేపులు చేస్తాను సార్. నా కోరికలోని 100 మంది ఆడోళ్ళని హైదరాబాద్ లేడీస్ హాస్టల్లో ఉన్న వాళ్ళందరూ రేపులు చేసి చంపేస్తానండి.
ఆ!
చంపేసి నేను రేపో నన్ను ఎల్లుండో కాల్చి చంపుతానో ముందు 2 రోజుల ముందర నేను బాప్టిజం తీసుకుంటాను సార్.
మీ గ్యారంటీ ఏంటి సార్ అప్పటి వరకు తర్వాత బతుకుతారని?
కాదు కాదు వినండి, వినండి వినండి, నేను నమ్మి బాప్టిజం తీసుకుంటాను సార్ ఒక పాస్టర్ దగ్గర.
ఇప్పుడు రేపులు చెప్పండి. ఆ!
ఇప్పుడు యేసు నా మనసు పూర్తిగా యేసు బైబిల్లో ఎలా చెప్పాడో అలానే బతుకుతా, మాట మార్చను, మడం తిప్పను.
ఆ!
యేసయ్య ఎలా చెప్పాడో, ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపించు, ఒక కింద వస్త్రం పడితే పై వస్త్రం ఉంది, 1 కిలోమీటర్ 2, అదే రీతిని జీవిస్తా.
హ్మ్.
తర్వాత నన్ను పోలీసులు కాల్చి చంపుతారు.
ఆ!
నేను చేసి 200 మంది ఆడవాళ్ళు రేపు చేశాను కాబట్టి. ఇప్పుడు బైబిల్ ప్రకారం నేను స్వర్గానికి వెళ్తాను, నరకానికి వెళ్తానా?
ఆ! సరే నేనొక పాయింట్ చెప్తాను సార్ దీనికి.
మీరు చెప్పండి సార్, మీ బైబిల్ ప్రకారం జీవించా, ఏసై నేను స్వర్గానికి వెళ్తాను కదా.
ఇక్కడ ఆ! ఆ! ఓకే. ఓకే. ఆ! సరే నేనొక పాయింట్ చెప్తాను సార్.
ఇప్పుడు నేను స్వర్గానికి వెళ్తాను కదా. ఈ 100 మంది ఆడవాళ్ళు హిందువులండి, వాళ్ళు వచ్చేసి యేసుని నమ్మలేదు కాబట్టి మార్కు 16:16 వరకు నమ్మి బాప్టిజం పొంది నేను రక్షించబడ్డా.
సార్ నన్ను ఆ!
నమ్మని వాళ్ళందరూ 100 మంది ఆడవాళ్ళు కూడా నరకంలో అగ్నిలో కాలుతా ఉంటారు. నేను మాత్రం అక్కడ హాయి కూర్చొని స్వర్గంలో మా యేసయ్య ఫ్లాట్ ఇస్తాడు, అక్కడ కూర్చొని ఎంజాయ్ చేస్తా.
సార్
ఇది నిజం, నేను చెప్పింది నిజమా కాదా చెప్పండి?
నన్నొక నేనది నిజమో కాదో ఒక పాయింట్ ద్వారా చెప్తాను సార్ మీకు.
కాదు కాదు సార్, మీరు ఈ పాయింట్ చెప్పింది వేరే పాయింట్కి వెళ్ళిపో. ఇది నిజమా కాదా?
అది ఆ పాయింట్‌లోనే ఇది కూడా వస్తదండి.
చెప్పండి చెప్పండి సార్, చెప్పండి.
దావీదున్నాడు కదా సార్. డేవిడ్ ఉన్నాడు కదా బైబిల్‌లో. అతను చిన్నతనం నుండి
సార్ మీకు బైబిల్ పూర్తిగా తెలిసే దాంట్లో అడుగు పెట్టండి, ఎందుకంటే నేను అడిగే ప్రశ్నలకు మళ్ళీ మీరు సమాధానం చెప్పలేరు బైబిల్ నుంచి.
ఆ! అంటే ఆ! అంటే నాకంత అవగాహన లేదు సార్. అంటే ఆ!
అందుకే బైబిల్ జోలి వెళ్ళకండి సార్.
బైబిల్ జోలికెళ్ళట్లా. నార్మల్‌గా చెప్తున్నాను సార్.
పై పైన టచ్ చేయండి, లోతుకి వెళ్ళారంటే నా దగ్గర ప్రశ్నలు చాలా ఉన్నాయి, అందుకని.
అంటే ఆ! అవును సార్. నేను విన్నదాని గురించి చెప్తున్నాను సార్. నేను బైబిలు ఆదికాండంలోనే ఉన్నాను.
చెప్పండి. చెప్పండి.
బైబిల్‌కైతే ఎళ్ళలేదు. మామూలుగా ఇంటాను. మెసేజ్. అయితే ఇక్కడ ఏంటంటే పాయింటు, దావీదున్నాడు సార్. అతనొచ్చేసి చిన్నతనం నుండి దేవునికి దగ్గరగా ఉంటాడు. అయితే అతను కింగ్ అయిపోయిన తర్వాత బత్షెబాతోనో ఎవరితోనో వ్యభిచారం చేస్తాడు. చేసిన తర్వాత అతను అంటే అతను ఆ పాపం చేసినట్టు, పాపంలో పడిపోయినట్టు ఆయనకి తెలీదు. అట్లనే రాజులాగుంటాడు. ఒక ప్రవక్త ద్వారా వచ్చి చెప్పిన తర్వాత, అప్పుడు మీరు చెప్పిన ప్రకారం ఏంటంటే, ఆయన వచ్చేసి దేవుణ్ణి దేవుడా నన్ను క్షమించేసయ్యా అనంటే అతను ఆ!
యేసయ్యా.
అంటే యేసయ్య అంటే అప్పుడు కూడా యేసయ్యే కదా సార్ ఉన్నాడు. అంటే యెహోవానే యేసయ్యే కదా సార్.
మరి పరిశుద్ధాత్మ అండి?
ఆ! దీని గురించి ఒక ఒక మాట్లాడదాంలే సార్ మళ్ళీ.
<laughs> సరే చెప్పండి చెప్పండి.
అహా! ఆయన మీరు యెహోవా అన్నా గాని, యేసయ్య అన్నా గాని ఒకటే.
ఒకటే. ఆహాహా, ఓకే.
దీని గురించి ఆ! దీని గురించి మళ్ళీ తర్వాత ఒకసారి మాట్లాడుకుందాం.
సరే సరే, చెప్పండి. సరే, యేసయ్య అనగానే ఏమన్నాడు దావీదు?
అయితే మీరు చెప్పిన పాయింట్ ప్రకారం ఏంటంటే, ఆ! నేను యేసయ్య నా పాపాలు క్షమించేసయ్యా. ఆ!
దావీదు అన్నాడా?
ఆ! నేను పాపాన్ని ఒప్పేసుకుంటున్నా. అహా! నేను చెప్పేదినండి. నేను పాపాన్ని ఒప్పేసుకుంటున్నా అనంటే, ఇంక నా పాపాలన్నీ పోయినట్టే కదా సార్. ఇంక నేను నిత్య జీవితానికెళ్ళిపోతా కదా! అనని మీరంటున్నారు. అంటే మనం రేపులు చేసినా, వ్యభిచారం చేసినా ఇట్లా ఒప్పేసుకుంటే ఎళ్ళిపోతాం గదా! అంటున్నారు. బట్ అక్కడ దావీదు చేసిందేంటంటే, ఆ రాజు ఏదైతే ఉందో ఆ పరిపాలన ఆయన సింహాసనం మీద ఉందో కిందకి దిగొచ్చి, గోనె సంచి కట్టుకొని, ఆ శాపాన్ననేది అనుభవించాడు సార్.
ఉమ్, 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 ఉమ్,
మనం అది కీర్తన గ్రంథంలో చూత్తాం.
ఉమ్, ఉమ్.
అంటే ఎంత నరకం అనిపించాడు. అంటే మనం దేవుణ్ణి అట్లా ఒప్పుకున్నా గాని, ఆ శాపం అనేది పోదు.
కాదండి, తప్పు సార్, తప్పు అండి.
ఏంటండి?
మీకు బైబిల్ తెలియదు అనుకుంటా బహుశా, అందుకే సార్ మీరు తెలిస్తే బైబిల్ టచ్ చేయండి అన్న.
సార్ ఒప్పుకున్నంత మాత్రాన ఆ ఎనకాలే మనకి గుచ్చుతానే ఉంటాయి సార్.
కాదు కాదండి, ఒక నిమిషం వినండి సార్.
అది ఎప్పుడైతే మనం దేవుళ్ళు
అయ్యో సార్, మీరు చెప్పింది తప్పండి. అసలు దావీదు గురించి చెప్పింది శుద్ధ తప్పు.
మళ్ళీ తప్పంటారేంటి?
దావీదుకి శిక్ష పడిందండి. ఏం శిక్ష తెలుసా మీకు? దావీదుకి ఏం శిక్ష పడిందో తెలుసా?
చెప్పండి సార్. అది ఆ!
యెహోవా ఏం చేస్తాడంటే,
సో, అదే సౌలు ద్వారా.
కాదు కాదండి, కాదు, వినండి సార్, మీకు బైబిల్ అందుకే నేను చెప్పా టచ్ చేయదు సార్ బైబిల్ అని.
హ్మ్. అంటే నేను చదవలేదు కదా సార్.
సార్ మీరు టచ్ చేశారు.
మామూలుగా.
అదే చెప్తాను.
హ్మ్.
యెహోవా ఏం శిక్ష వేస్తాడంటే, దావీదుకి బెస్తిబాకు, దావీదు బెస్తిబా అండి, ఆమె పేరు బెస్తిబా, వాళ్ళ ఆయన పేరు బెస్తిబా వాళ్ళ ఆయన పేరు గుర్తు రావట్లేదు.
హ్మ్. ఓకే. ఓకే. పర్లేదు.
బెస్తిబా వాళ్ళ ఆయన పేరు ఏదో చెప్తాను తర్వాత. బెస్తిబా దావీదు పుట్టిన బిడ్డని ఏడో రోజు చంపేస్తాడు యెహోవా దేవుడు.
ఓకే.
ఎందుకని? నువ్వు ఆమెను అక్రమంగా సంబంధం పెట్టుకున్నావు అని చెప్పి చంపేస్తాడు ఫస్ట్ది.
ఓకే.
రెండో శిక్ష ఏమేస్తాడు? దావీదు భార్యలు ఉంటారు కదండి, ఆమెకు 700 మంది భార్యలు లేకపోతే ఉపపత్నులు ఎవరో ఉన్నారు మొత్తం,
ఆ!
వాళ్ళని తీసుకెళ్లి దావీదు పెద్ద కొడుకు తోటి ఆ 10 మందిని ఆ దావీదు ఉపపత్నులను రేప్ చేయిస్తాడు యెహోవా దేవుడు. పట్ట పగలే రేప్ చేయిస్తాడు.
ఓకే. ఈ శాపానికి.
వీడు చేసిన తప్పుకి.
ఓకే. ఓకే.
మళ్ళీ జాగ్రత్త చెప్తున్నానండి, పుట్టిన బిడ్డని ఏడో రోజు చంపేస్తాడు యెహోవా దేవుడు, నువ్వు బెస్తిబాతో నువ్వు తప్పు చేసావు కాబట్టి అని చెప్పి ఆ శిక్ష.
Okay. Okay. ఓకే. Okay.
తర్వాత దావీదు పెద్ద కొడుకు ఉంటాడు అబ్షాలోము అని చెప్పి, అబ్షాలోముని తీసుకొని వెళ్ళి వీళ్ళు దావీదు ఉపపత్నులు ఉంటారు, ఒక గూడారం వేసి Israel ప్రజలందరినీ పిలుస్తాడు.
ఓకే. ఆ! Okay. Okay. Okay.
ఎవరు? అబ్షాలోము పెద్ద కొడుకు. అబ్షాలోము దాడి చేయడానికి వస్తాడు దావీదు మీద. దాడి చేస్తే దావీదు పారిపోతాడు అడవులకి, వాళ్ళ దేశం వదిలే, వీళ్ళ రాజ్యం వదిలేసి.
Okay. Okay.
అబ్షాలోము వచ్చి వీళ్ళ రాజ్యాన్ని ఆక్రమించుకుంటాడు.
Okay.
ఎవరు అబ్షాలోము అంటే వాడు పెద్ద కొడుకు, దావీదు పెద్ద కొడుకే.
అదే. అదే. ఆ! చెప్పారు.
అయితే దావీదు యొక్క భార్యలను ఉపపత్నులు ఉంటారు, వాళ్ళందరినీ పడుకోబెడతాడు డాబా మీద.
ఓకే.
అంటే ఆ డాబాలు లేవు కానీ నేను చెప్తున్నా మీకు, గుడారం వేస్తాడు, గుడారం పై టెంట్ వేస్తాడు, ఆ టెంట్ పైన పడుకోబెడతాడు అందరినీ.
అదే. అదేలెండి. ఆ!
ఆడవాళ్ళని 10 మందిని వరుసగా పడుకోబెట్టి వాళ్ళ బట్టలన్నీ ఇప్పదీసి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని 10 మందితో సెక్స్ చేస్తూ ఊరందరినీ రమ్మంటాడు.
సార్. హ్మ్. అదే అందరూ చూడాలి.
ఊర్లో ఉన్న జనాల్ని మొత్తాన్ని పిలుస్తాడు, చూడండి దావీదు భార్యలతో నేను సెక్స్ చేస్తున్నాను, మీరు వచ్చి చూడాలని చెప్తాడు.
ఓకే. అంటే నాకంత అవగాహన లేదు సార్ బైబులు. నేను చదివితే మీతో మాట్లాడి.
ఆ యెహోవా దేవుడు అంత భయంకరమైన శిక్ష వేశాడు. పాత నిబంధనలో క్షమాగుణం అనేది లేదండి, కొత్త నిబంధనలో శిక్షలు అనేవి లేవండి.
అదేలెండి.
అసలు పాత నిబంధనలో యేసు పేరు లేదండి, కొత్త నిబంధనలో యెహోవా పేరు లేదండి.
చూడండి సార్, మీరు బైబిల్ అని చదివిన తర్వాత ఒకసారి అవగాహన వచ్చిన తర్వాత నాకు కాల్ చేయండి.
ఆ! లేదు లేదు సార్. నేను ఆదికాండంలోనే ఉన్నాను. అంటే మీతో నేనసలు మీతో ఎందుకు అంటే ఎందుకు ఫోను చేశానంటే, ఆ టైటిల్ చూసినెమ్మటే ఏంటి మరి ఇంత టైం
చదవండి చదవండి. నాది కాదు సార్ తప్పు, నాది కాదు. ఆ రిఫరెన్స్లు అన్ని పెట్టాను. మీరు నేను చెప్పిన దాంట్లో ఒక అవును సార్, అన్నది ఎవరు అని పెట్టాను చూడండి అక్కడ.
సార్ పెట్టడం గురించి కాదు. ఆ థంబ్‌నెయిల్ సార్. థంబ్‌నెయిల్ అది.
నేను అన్నానని చెప్పలేదు, అన్నది ఎవరు అది.
సార్ ఇప్పుడు
సార్ నేను కొంచెం బయట ఉన్నాను సార్, మళ్ళీ మాట్లాడదాంలే సార్. సరేనా?
సరే.
రేపు కాల్ చేయండి, మాట్లాడదాం రేపు morning.
Okay. Thank you sir.
Okay, bye.